ఓకే ఫ్రెండ్స్, ఈ చిత్రంలో చూస్తున్నారు కదా, ఆ చూస్తున్నటువంటి balloons ఫాయిల్ బెలూన్స్ అంటారు. ఈ బెలూన్స్ను సాధారణంగా పార్టీల అలంకరణ కోసం, ముఖ్యంగా పిల్లల పుట్టినరోజుల కోసం అమ్ముతారు. ఈ బెలూన్లలో నారింజ మరియు ఆకుపచ్చ డైనోసార్లు, గులాబీలు మరియు ఎరుపు రంగులలో, పసుపు రంగులలో కూడా నవ్వుతున్న ముఖాలు వంటి ప్రసిద్ధమైన డిజైన్లు ఉన్నాయి. వీటిని సాధారణంగా మైలార్ లేదా అల్యూమినియం ఫాయిల్ పదార్థాలతో తయారు చేయబడతాయి. వారి దగ్గరికి వెళ్ళి అడిగాను, వాటి రేట్ల గురించి అడిగితే వాళ్ళు ఈ విధంగా సమాధానం ఇచ్చారు. చూడండి, చెప్పి ఎంత బాబు బాబు ఎంత ఎంత అమ్ముతున్నారు ఇవి? ఎంత?
నూరు రూపాయనా?
నూరు రూపాయలు. ఎవరైనా నూరు రూపాయలే ఏదైనా?
నెల ఎనభై ఐదు వన్ పీస్ వంద ఎనభై ఐదు.
వంద, ఎనభై ఐదు, వంద. Okay okay brother, thank you. విన్నారుగా, వంద లేదా ఎనభై ఐదు. ఇంకా చిన్నవి ఉన్నాయి, అవి యాభై రూపాయలంట. సో ఇవి నేపథ్య కార్యక్రమాల కోసం పార్టీ సరఫరా సెట్లలో భాగంగా ఇటువంటి బెలూన్లు కొనుగోలుకు విస్తృతంగా అందుబాటులో ఉన్నాయి. అలంకరణలు ఉపయోగించడానికి వాటిని తరచుగా గాలి లేదా హీలియంతో పెంచుతారనమాట. Okay friends, like, share, comment and subscribe.